శివుడి తలపై చంద్రుడు ఎందుకుంటాడని మీరెప్పుడైనా ఆలోచించారా? పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతి తన ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. కాని చంద్రుడు ఒక్క కుమార్తెనే ప్రేమించాడు. ఆమె రోహిణి. మిగిలిన వారందర్నీ పట్టించుకోలేదు. అందువల్ల దక్షుడు విపరీతమైన కోపంతోని, నువ్వు ఏ తేజస్సుతోటైతే విర్రవీగుతున్నావో ఆ తేజస్సు ఇప్పటినుండి తగ్గిపోతుంది అని చంద్రుణ్ణి శపించాడు. అప్పుడు చంద్రుడు శివుడి దగ్గరికి వెళ్ళి వివరిస్తాడు. కాని శివుడు, నేను దక్ష ప్రజాపతి పెట్టిన శాపాన్ని పూర్తిగా తొలగించలేను. కాని నువ్వు పదిహేను రోజులు కాంతి లేకుండా మరో పదిహేను రోజులు కాంతితో ప్రకాశిస్తావు అని వరమిస్తాడు. అలాగే చంద్రుడికి రక్షణగా చంద్రుణ్ణి తన తలపై పెట్టుకున్నాడు. అందుకే శివుడికి చంద్రశేఖరుడని పేరు వచ్చింది. ఇంకో కథ ప్రకారం సముద్రమథనం జరిగినప్పుడు ప్రపంచంలోనే భయంకరమైన విషం బయటకు వచ్చింది. దాన్ని శివుడు తాగేశాడు. దానికి ఆయన శరీరం వేడితో మండిపోతుంటే చంద్రుడు తన చల్లని కిరణాలతో ఆయన్ని చల్లబరిచాడు. అందువలన శివుడు కృతజ్ఞతకు గుర్తుగా చంద్రుని తలపై ధరించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమశివాయ అని కామెంట్ చేయండి.